వార్త, ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు ఐఎండీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఉన్న ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి.
దిత్వా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న రాత్రి ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిసింది. దీంతో తిరుపతి జిల్లాలో తొట్టంబేడులో 47.2 మిల్లీమీటర్ల వర్షం, అయితే నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో 37.5 మిల్లీమీటర్లు, అదేవిధంగా తిరుపతి జిల్లాలో వచ్చేసి మన్నూరు, పోలూరు వచ్చేసి 32.7 మిల్లీలీటర్ల వర్షపాతం అయితే నమోదైనట్లు వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ క్రమంలో ఏపీ ప్రజలకు ఐఎండీ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండం తీవ్రంగా అల్పపీడనంగా బలహీనపడి పశ్చిమ దిశగా కదులుతున్నట్లు ఐఎండీ పేర్కొంది. ఈ ప్రభావంతో తమిళనాడులో మరో 2 రోజుల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వెల్లడించింది అనమాట. ఈ కారణంలోనే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఇవాళ తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి విపత్తు నిర్వహణ సంస్థ తెలియజేసింది. చిత్తూరు, ప్రకాశం, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించడం జరిగింది.